అందరికీ నమస్కారం. Nellore Prime TVకి స్వాగతం పలుకుతున్నది మీ ఈతకోట సుబ్బారావు. చెన్నపట్నంలో 1790 నాటికి తెలుగు సాహిత్య రంగంలో ఒక ముగ్గురు స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. ఆ ముగ్గురు ఎవరంటే పాటూరు నరసింహశాస్త్రి గారు, పాటూరు రంగాశాస్త్రి గారు, పాటూరు రామస్వామి శాస్త్రి గారు. ఈ ముగ్గురు కూడా సోదరులు. అందుకే ఈ ముగ్గురికి కూడా పాటూరు సోదరులు అనేది అప్పట్లో ఆ సాహిత్య రంగంలో, ఆ చెన్నపట్నంలో ఒక స్థిరమైన నామంగా నిలబడిపోయింది. వీరిలో చివరి వారైన రామస్వామి శాస్త్రి గారు 1846 సెప్టెంబర్ 19వ తేదీ బ్రౌన్ దొరకు ఒక లేఖ రాశారు. అంటే సరిగ్గా 180 ఏళ్ల నాటి లేఖ అనమాట. ఇదే సెప్టెంబర్ నెల. ఇప్పటికీ బ్రౌన్ లేఖల పేరుతో ఉన్న గ్రంథంలో ఈ లేఖ ఉంది. 3 తరాల ప్రస్తావన, మద్రాసు కాలేజీలో గ్రూపులు, అప్పటి సామాజిక సాహిత్య పరిస్థితులకు ఈ లేఖ అద్దం పడుతుంది. అంతేకాకుండా అలనాటి సామాజిక పరిస్థితులను తెలుసుకోవాలనే వారికి ఉపయుక్తంగా ఉండే ఈ లేఖలోని సారాంశాన్ని కూడా మనం ఇక్కడ ఒకసారి విందాము, ఒకసారి దాని గురించి చర్చించుకుందాం. ఎందుకంటే 180 ఏళ్ల నాటి పరిస్థితులు ఈ లేఖ అందులో మనకు అర్థం పడుతుంది. రెండోది, నేరుగా బ్రౌన్ దొరగారికి అప్పటి ఆంగ్లేయ దొరల మీద కూడా ఫిర్యాదు చేస్తూ రాసిన ఈ లేఖలో అనేక అంశాలు పొందుపరిచారు వారు. అవన్నీ మనం ఇప్పుడు ఒక్కసారి ఈ లేఖ సారాంశాన్ని మనం తెలుసుకుందాము. మహారాజశ్రీ ఆంధ్ర భాషా ప్రవీణులైన సిపి బ్రౌన్ దొరవారి సముఖమునకు పాటూరి రామస్వామి శాస్త్రులు మిక్కిలి వినయంతో రాసుకునే మనవి ఏమంటే, గతంలో మా పెద్దన్న నరసింహుల శాస్త్రి, చిన్నన్న రంగాశాస్త్రులు కాలేజీలో తెలుగు పండితులుగా పనిచేసి అనేక మంది దొరలకు చదువు చెప్పారు. వారిని తెలుగు భాషలో ఘటికులుగా చేశారు. మా పెద్దన్న పనిచేస్తూ చనిపోవటంతో ఆ సమయంలో మారిస్ దొర నన్ను పరీక్షించి నాకు తెలుగు సహాయకుడిగా ఉద్యోగం ఇచ్చారు. నేను ఆ పనిలో ఉండగా కాలేజీ బోర్డు ప్రభుత్వ ఉత్తర్వులను అనుసరించి నా ఉద్యోగాన్ని నిలుపుదల చేశారు. నేను గొప్ప కుటుంబానికి చెందినవాడిని అయినప్పటికీ బతుకు తెరువు కోసం శ్రమపడుతూ ఉండగా మారిస్ దొర నన్ను తన వద్ద అదనపు అనువాదకుడిగా కూడా నియమించారు. ఆయన ఉత్తర్వుల మేరకు అనేక కథలు రాశాను. అలాగే శిథిలమైన మా పెద్దన్న నరసింహుల శాస్త్రి వచన రూపమైన హరిశ్చంద్రుని కథను రాయమని ఆదేశించారు. ఆ రచన పనిలో ఉండగా దొర వద్ద ప్రముఖులుగా ఉన్న వారు వాటిని నిలుపుదల చేయించి రామాయణ కథలను నా చేత రాయించారు. వారు తిరిగి నా మీదనే లోపల దొరలుగా చాడీలు చెప్పి నన్ను పనిలో నుంచి తీసివేయించారు. మా చిన్నన్న రంగాశాస్త్రులు రచించిన విజయ విలాపమును కథలుగా రాసి వారికి ఇవ్వగా దురదృష్టం వల్ల మారిస్ దొర విదేశాలకు వెళ్లేందుకు ప్రయాణానికి సిద్ధంగా ఉన్నారు. వెళుతూ వారు కాలేజీ కార్యదర్శి రౌలాండ్ దొరకి సిఫారసు చేశారు. కానీ అవి తీసుకున్న రౌలాండ్ దొర నీకు ఇంగ్లీషు రాదని, కాలేజీలో పని ఇవ్వలేమని నిరాకరించారు.
తిరిగి మారిస్ దొర వద్దకు వెళ్ళి విషయం తెలియజెప్పి మరి ఎవరికైనా దొరలకు సిఫారసు ఇవ్వమని కోరగా మంచిదని సెలవు ఇచ్చారు. ఇంతలో ఆరోగ్యం బాగలేక ఆలస్యంగా వారిని కలిసేందుకు వెళ్ళగా ఆయన విదేశాలకి ప్రయాణమయ్యారు. ఇక అవకాశం లేదు కాబట్టి ఆ సమయంలో నన్ను రక్షించేవారు ఎవరూ లేనందువలన బతుకు తెరువు కోసం నానా అవస్థలు పడుతూ ఆదుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. గతంలో మా చిన్నన్న రంగాశాస్త్రుల పేరుతో మీరు రాయించిన లేఖను కూడా ఇక్కడ జత చేస్తున్నాను. కానీ నన్ను ఆదుకోవలసిందిగా కూడా ఆయన అప్పట్లో ఈ లేఖ రాశారు. అంతేకాకుండా వారి కుటుంబం అంతా అక్కడ పనిచేసినట్టు, దొరల వద్ద తెలుగు భాష కోసం పనిచేసినట్టు, అప్పట్లో అక్కడ ఆంగ్ల దొరల మధ్య తెలుగు పండితుల మధ్య ఉన్న అనేక విభేదాలను కూడా ఆయన ఆ లేఖలో సుదీర్ఘంగా ప్రస్ఫుటపరిచారు. ఇవన్నీ కూడా తర్వాత బ్రౌన్ దొరగారు దాన్ని పరిశీలించినట్టు, తర్వాత వారికి న్యాయం జరిగినట్టు కూడా ఆ తర్వాత కొన్ని లేఖల్లో మనకు అర్థమవుతుంది. అలాంటి మరికొన్ని మనం వివరాల్లో వెళదాము. ప్రస్తుతానికి ఈ రామశాస్త్రి లేఖ మనకి మంచి అప్పటి పరిస్థితులకు ఆధారంగా మనల్ని ఒక రకమైన అప్పటి పరిస్థితులకు, ఆ కాలంలో ఉన్న ఈ భేదాలకు, ఆ కాలంలో ఉన్న ఇవన్నీ కూడా మనకు ప్రస్తుతపరుస్తుంది. ఇలాంటి ఉత్తరాలు మరిన్ని మనం ముందు ముందుకు తీసుకెళ్తాము. అలాగే ఈ టీవీ నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మిత్రులకు కూడా ఈ చరిత్ర సమాచారాన్ని, ఈ సాహిత్య చరిత్రని కూడా అందించమని మా విన్నపం. నమస్తే, మీ ఈతకోట సుబ్బారావు.